శివుడి శ్మశానవాసి శివుడు శ్మిశానవాసి అని నోటికొచ్చినట్టు వదలుతున్నావు శివుడి యొక్క శక్తి ఉంటో తెలుసా నీకు ఏమి తెలిసని శివుడి గురించి మాట్లాడుతున్నావు అంతటి మహాత్ముడు కాబట్టి ఆ మహాత్మ సరోజ లేశములం సమ్మతి దాపరే మస్తకం నీ తండ్రి బ్రహ్మగారని ఆయన లేవకపోతే చాలా సంతోషించావే నీ తండ్రి అయిన చతుర్ముఖ బ్రహ్మ నీ అల్లుడని నువ్వు అనుకుంటున్న పరమశివుడి యొక్క పాదములను ప్రతిరోజు అరిచేతితో తడిని ఆయన పాదముల యొక్క అడుగున పట్టుకున్న ధూడి కణములను తన నాలుగు శిరస్సుల మీద నాలుగు కిరీటాల మీద చల్లుకుని సృష్టి చేస్తున్నాడు నీ తండ్రి లేవకపోతే నా తండ్రి కాబట్టి లేవక్కర్లేదు అన్నావు నీ తండ్రే కిరీటాల మీద చల్లుకుంటున్నాడు శివుడు నీకు తెలియదా తెలియకుండానే ఇలా ప్రవర్తిస్తున్నావా ఓహో యజ్ఞం చేస్తున్నాను యాగం చేస్తున్నాను ఫలితాలు వస్తాయని చెప్తున్నవే ఎవడి కోసం ఈ యజ్ఞాలు ఎవడి కోసం ఈ యాగాలు శివుణ్ణి గౌరవించడం కాని వాడు యజ్ఞాలు చేస్తే ఆవిడకు కావాలి యాగాలు చేస్తే ఆవిడకి కావాలి ధర్మపన్నాలు చెప్తే ఆవిడకు కావాలి ప్రవచనాలు చేస్తే ఆవిడకు కావాలి శివుని ఎందుకు భక్తి ఉందా ఇది లేని నాడు నీకేం కలుగుతుందో తెలుసా నహో ద్వేష్టి శివం శివేతర సమస్త యజ్ఞముల యొక్క ప్రయోజనం శివుడే శివుడే మంగళ ప్రదాత శివుడే సర్వ సమస్త శుభములను ఇయ్యగలిగిన వాడు నీవు శివుణ్ణి విడిచిపెట్టి ఇవన్నీ చేస్తే చేయడానికి బాగున్నట్టు అనిపిస్తుందేమో చిట్ట చివరికి నువ్వు పొందేది అశుభాన్నే అమంగళాన్ని నిన్ను పట్టుకున్న వాడు పొందేది కూడా అశుభాన్నే అమంగళాన్ని ఎందుకంటే నువ్వు శివు శివుడికి వ్యతిరేక ప్రచారాలు చేస్తున్నావు కాబట్టి నువ్వు ఇది మానుకుంటావా మానుకోవా మానుకోకపోతే నశించిపోతావు భవో నహోద్ శివం శివే తర శివుణ్ణి వదులుకున్న వాడికి నీకు శివుడు ఎక్కడి నుంచి వస్తాడు నీకు మంగళం ఎక్కడి నుంచి వస్తుంది భద్రం ఎక్కడి నుంచి వస్తుంది నశించిపోతావు ఏమనుకుంటున్నావు తల్లి చెప్పడానికి వచ్చేయాలనుకున్నప్పుడు ఆవిడికి భయం ఏమిటండి నాస్తి భజ్ఞం చేయిస్తున్నాడు దక్షుడు హవిస్ చూసింది ఆవిడ ఆవిడంది జనుడ జ్ఞానమునం భుజించిన జుగుప్సంబైన అన్నం వెళ్లించి పవిత్రుడైన గతి దుష్టాత్మండవై అమ్మ మహాత్ము నిందించిన నీ నీ తనూభవ అనంగా నోర్వ కాబట్టి ఈ శరీరమును విడిచి భాస్వ శుద్ధి ప్రాపించద ఒక మనుష్యుడు ఈ పదార్థం బాగుంది అని చాలా తినేశాడు చాలా తినేసిన తర్వాత అడుగును గరిటె పెట్టి తీస్తుంటే చనిపోయిన బల్లి ఉంది అందులో తినేశాను కదా చాలా బాగుందని కడుపులో పెట్టుకుంటారా నోట్లో వేలు పెట్టి మరీ కక్కేస్తాడా నోట్లో వేలు పెట్టి మరీ కక్కేస్తాడా జనుడు అజ్ఞానమున భుజించిన వెళ్ళించి పవిత్రుడైన గతి మహాత్ము నిందించిన నీ యనంగా నోర్వ పరమేశ్వరుడి నింద చేసినటువంటి వాడి దగ్గర ఉన్న వాడికి మూడే మార్గాలు అని చెప్తున్నాయి శాస్త్రాలు ఎవడు శివనంద చేశాడో వాడి నాలుక ఎడం చేత్తో పట్టుకొని పైకి లాగి కుడి చేత్తో కత్తి పట్టుకొని పరపర కోసాయి ఒకటి రెండు శివనింద చేస్తున్నాడో అని నీ కనిపిస్తే నువ్వు వినలేకపోతే పొడుచుకు చచ్చిపోవు మూడు చెవులు మూసుకుని అక్కడి నుంచి తొలగిపో లేకపోతే నువ్వు పాడైపోతావు ఏదో రాక్షసత్వం ఉండిపోతే ఈ జన్మలో చాలా మంచివాడిగా ఉన్నట్టు కనబడి శివ నింద చేస్తాడు వాడి వెనక తిరగద్దని చెప్తున్నాయి శాస్త్రాలు కాబట్టి నీ తనుభవ జనంగా నోర్వ నీ అటువంటి నీచుడవైనటువంటి శివ చేసేటటువంటి నీ కూతురు అనిపించుకోవడానికి నేను సిద్ధంగా లేను ఈ శరీరంతో తిరిగితే ఎప్పుడైనా పరమేశ్వరుడు నన్ను ఎడమ మీద కూర్చోపెట్టుకుని దాక్షాయిణి అంటారు ఆయనకి భేదాలు లేవు ఆయన సంతోషంతో దాక్షాయిణి అంటారు అన్నప్పుడు నాకు కొత్త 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 ఉడికిపోతుంది చే దుర్మార్గుడు వాడి కూతురుని ఈయన మహాత్ముడు ఏమీ అంద వాడు పిలుచున్నాడు మా నాన్న మా ఆయన్ని అని నాకు ఒళ్ళు మండిపోతుంది పైగా లోకం నన్ను దాక్షాయిని పిలుస్తుంది అలా వెళ్ళిపోతుంటే ఇంత నీచుడికి కుమార్తెగా నేను ఉండను శివనింద చేసిన వాడి కూతురుగా గాక ఇంత మందికి కూతురుగా వచ్చిన తల్లి దక్షుడి యొక్క కూతురుగా ఉన్న పేరుంచుకోవడానికి కూడా హే వల్ల ఎంత కోపం వచ్చిందో చూడండి అమ్మవారు ఇంత కోపం పొందాలి అంటే శివనింద చేస్తే చాలు కాబట్టి తనూభవజనంగా నోర్వ హేయభాజనమైన ఈ శరీరము విడిచి భాస్వశుద్ధి ప్రాపించదన్ నీకు కూతురనై శివనింద చేస్తుండగా విన్నాను కాబట్టి శివనింద జరిగిన చోట నిలీశ్వర యాగానికి వచ్చి కూర్చున్న చోటుకు వచ్చాను కాబట్టి ఈ శరీరము అపవిత్రమైపోయింది కాబట్టి ఈ శరీరాన్ని విడిచిపెట్టేస్తున్నాను అది ఆవిడ వెంటనే పద్మాసనం వేసుకుని అక్కడే కూర్చుంది తండ్రి పక్కన చూస్తున్నాడు తప్ప మాట్లాడటం లేదు ఆవిడ వెంటనే తనలో ఉన్న అగ్నిని రగలుగొలిపింది ఆవిడే చంపేస్తుంది ఆవిడ అంది కూడా చంపేస్తాను నిన్ను కానీ తండ్రి వైపోయేవాడు కాబట్టి చంపకూడదు ధర్మం తప్పకూడదు యోగాగ్ని రగల్చి భగ్గున అంతమండి బూది కుప్పై అక్కడ పడిపోయింది అప్పుడు సభలో ఉన్న కొంతమంది అన్నారు చీ దుర్మార్గుడు శివ చేసి కూతుర్ని చంపేసుకున్నాడు అయినా వాడికి ఏమీ పట్టలేదు యజ్ఞం చేసుకుంటున్నాడు ఎంత శివ తీరావిడు అనుకున్నాడు ప్రమధ గణాలకి ఎక్కడలేని ఆగ్రహం వచ్చింది అవి గబగబా యజ్ఞం మీద పడబోయి భృగుకి ఇలాంటివంటే చాలా ఇష్టం కాబట్టి ఆయన వెంటనే ఒక ఆభిచారిక హోమం చేసి అందులోంచి కొత్త గణములను సృష్టించి వాళ్ళని ప్రమధగణాల మీదకి పంపించాడు ప్రమధగణాలన్నీ ఓడిపోయి ఓడిపోయి వాళ్ళందరూ వెనక్కి తిరిగి కైలాసానికి వెళ్ళిపోతున్నారు అమ్మవారు కుప్పైపోయింది నారద మహర్షి గబగబా వెళ్లి పరమశివుడికి చెప్పారు కైలాసం పర్వతం మీద ఆయనే ఉంది మౌన వ్యాఖ్యా ప్రకటిత పద బ్రహ్మతత్వం యువానం హాయిగా కూర్చున్నాడు అయ్యా నీ భార్యని అవమానించారు ఆమె నీయందు పరమభక్తితో శరీరాన్ని వదిలేసింది అన్నీ ఆయన వెంటనే రుద్రుడవాలి కదండి ఇప్పుడు అంతే ఆ మాట విన్నాడాయన అర్జున్ుగ్రుడు నీలకంఠుడి బావాతి దష్టోష్ఠుడై ఆద్యూరి మృగేంద్ర రోషమన భీమ ప్రక్రియ నవ్వుచున్ విద్యుద్కాచ్చయ జటన్ విద్యుద్వత్మి శిక సముచ్ఛయెరు చిందెల్ కొందు చెంచెం జటన్ తోడ పుంచి వై చం చ్మాచక్ర అంతే ఒక్కసారి అర్జున్ దుగ్గుడు మహాకోపాన్ని పొందేశాడు ఆ జటలన్నీ కూడా విచ్చిపోయి ఒక్కసారి గిరగిరగిరగిర తిరిగాడు త్రిశూలాన్ని చెత్తతో పట్టుకున్నాడు పెద్ద ప్రళయకాల రుద్ర స్వరూపాన్ని పొందాడు భీమ ప్రక్రియను నవ్వుచన్ ఒక సింహం నోరు తెరిచి నవ్వితే ఎలా ఉంటుందో అలా పెద్ద మహా మహాకోపంతో తనకి మెరిసిపోతున్న జటలలోంచి ఒక జటొక దాన్ని తలలోంచి ఊడబెరికేశాడు తీసి క్షమాచక్ర మధ్యం భూచక్రం మధ్యలో వేసుకోటాడు అంతే ఆ జట భూమికి తగిలిందో లేదో అభ్రం లిహాద్ర విభ్రమా బ్రభ్రమ కృల దీర్ఘ శరీర ప్రజ్వల జ్వలన జ్వాలి కాజాలి మెరయ జండ దిగ్వేదండ శుంఠాబోద్ద సహస్ర హేతి సంఘమప్ప వీక్షణత్రీ వీక్షణ దుతి లోక నీక్షణ గతి దుర్ని కఠిన కరాల దంస్తివల మాలికలు తనరా లోక భీకరుండగుచు ప్రళయకాల రుద్రునింబోలే మారట రుద్రుడగుచూ వీరభద్రుదయించి ఆ జటని వేసి కొట్టేటప్పటికి అభ్రం దబ్ర విభ్రమా బ్రభ్రమ కృణీల దీర్ఘ శరీర భూమి నుంచి ఆకాశాన్ని తగిలేంత నవటి బొగ్గులంటి శరీరంతో జటలతో ఒక మహానుభావుడు అక్కడ పుట్టాడు ఆయన మూడు నేత్రములతో ప్రకాశిస్తున్నాడు అసలు ఆయన ముఖం చూడ్డానికే హడిలిపోయేటట్టుగా ఉన్నాడు ఉండి ఆయన వీక్షణత్రయలోక వీక్షణ ద్యుతిలోక నీక్షణ గతి దుర్నిరీక్ష అసలు ఇలా చూడడం కష్టం అలా ఉన్నాడు అటువంటి వాడై పెద్ద శరీరంతో ఆ జటలు ఎలా వెలిగిపోతున్నాయంటే పెద్ద పెద్ద దీపాలు తీసుకొచ్చి కదిలి వెళ్ళిపోతుంటే సూర్యచంద్రుడి అడిగితే ఎలా ఉంటుందో అలా వెలుగుతున్నాయి ఆ జటలు అటువంటి స్థితిలో మహారుద్రుడై వీరభద్రుడు అన్న పేరుతో పుట్టాడు వెంటనే పరమశివుడు పిలిచి అన్నాడు నీకు ఏదీ కొత్తగా ఉపదేశం అక్కర్లేదు నిన్ను ప్రమదగణములకు నాయకుడిని చేస్తున్నాను నువ్వు వెళ్లి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసేయి ఎవరెవరు దక్ష యజ్ఞానికి వెళ్లారో వాళ్ళందరినీ పాడు చేసేయి యజ్ఞ ధ్వంసం చేయి లోకంలో ఇంకెప్పుడు మర్యాద తప్పి ప్రవర్తించడం శివనింక చేయడం జరగకుండా జరుగుగాక బయలుదేరన్నాడు నీకు సమస్త శక్తులు అనగొడుతున్నాయి బయలుదేరు ఈ ఈ మాట అనగానే ఆయన ఒక్కసారి పైకి లేచాడు లేచి ప్రదక్షిణమునచ్చి మృక్కి ఆ పాదములకు పెట్టుకున్నటువంటి ఆ కంకణములు ఆ నూపురములు జనం ఝనధ్వనుల పెద్ద పెద్ద ధనులు చేస్తుంటే భూమి మొయ్యలేకపోయింది ఆయన యొక్క తేజస్సుని పెద్ద పెద్ద అడుగులేస్తూ కృతాంతకా అంటారు యమధర్మరాని చంపగలిగినటువంటి బ్రహ్మాండమైన శోలా దాన్ని పట్టుకున్నాడు చేతిలో పట్టుకుని బయలుదేరి వెళ్ళిపోతున్నాడు బ్రహ్మగణాలతో దక్షవాటిగా దగ్గరికి వచ్చాడు కటిక చీకటి ఆవహించి కటిక చీకటి ఆవహిస్తే అకారణమైనటువంటి చీకటి వచ్చింది లోకంలో చీకటి పడే సమయం అవలేదు కదా పరమేశ్వరుడికి ఆగ్రహం వచ్చిందేమో అనుకున్నారు కూర్చున్నవాళ్ళు అనుకుని మనకేంలే కొట్టుకుంటే వాళ్ళిద్దరూ కొట్టుకుంటారనుకున్నాం వచ్చినందుకు మన్ని కొడతారేమో ఇప్పుడు అనుకున్నారు అనుకుని వాళ్ళన్నారు కొట్టకుండా ఎందుకుంటాడు అభవు చంద్రశేఖరు అట్టి దేవుని త్రిపుర సంహారకుని రోషింపచేసిన పద్మగభముకునైన కలుగునే మంగళములు మహానుభావుడు చంద్రశేఖరుడు త్రిపురాంతకుడు త్రయంబకుడు సదాశివుడు పరమేశ్వరుడు అటువంటి వాడి పట్ల మనకి కోపమేమిటి నీరీశ్వర యాగాలేమిటి శివ శివనింద చేయడం ఏమిటి ఆయన శ్మశానవాసి అనే ప్రచారాలేమిటి ఊరుకుంటాడా ఊరుకున్న నాడు ఊరుకున్నాడు అమ్మవారు ఆయన్ని రుద్రుణ్ణి చేసింది అదిగో బయలుదేరి వస్తున్నాడు అదే చీకటి అదిగో ధూళంతా రేగిపోతోంది మహానుభావుడు ఏ రూపంలో వస్తున్నాడో ఏమిటో అనుకున్నారు దుర్నిరీక్ష చూడలేకపోయారు ఆయన లోపలికి వచ్చాడు వీరభద్రుడు వస్తూనే సామాన్యమైన యజ్ఞ్వంసం కాదండి అక్కడ పూష అనబడేటటువంటి పేరుతో ఒక సూర్యుడు ఉన్నాడు ఆయన నవ్వాడు ఒకనకొకప్పుడు పరమశివుని నింద చేస్తుంటే అందుకని వెంటనే చండీశ్వరుడు ధనస్సు తీసి కొట్టాడు మూతి మీద ఒకప్పుడు శివనంద జరిగితే నవ్వినవాడివి నువ్వేనా అని అడిగాడు అడిగి కొట్టాడు కొట్ట ముప్పై రెండు పళ్ళు రాలిపోయి పూష దంధి గ్రో అప్పుడు పడిపోయి సూర్యుడికి పళ్ళు ఆ పూష అన్న సూర్యుడికి అక్కడే భగ భగనేత్రిద వ్యక్తో భగుడన్న వాడు అంతే నువ్వేనా పరమశివుని నింద చేస్తుంటే ఇలా ఇలా అన్నవాడివి అని రెండు గుడ్లు పీకేశాడు నందీశ్వరుడు ఆయన అంధుడైపోయాడు దేవతలందరినీ కొట్టించోటకు కొట్టకుండా కొట్టాడు ఒక్క దేవత దక్షయజ్ఞం తర్వాత లేచి నడిచిన వాడు లేడు అందరికీ ఆర్థోపెడిక్స్ డాక్టర్ కావాలి అలా విరిగిపోయే ఎముకలన్నీ యజ్ఞంలో ఉన్నటువంటి యజ్ఞాధిష్టాన దేవత జింక రూపాన్ని పొంది పారిపోయింది అందుకే దక్షవాటికలో ఇప్పటికీ చెప్తారు దక్షారామంలో యజ్ఞం లేడి రూపాన్ని ధరించి పారిపోయింది ఇక్కడే అని చెప్తారు గర్వంగా ఆయన వచ్చినప్పుడు వీరభద్రుడు కనపడ్డ వాళ్ళందరినీ కొట్టారు భృగు అక్కడ కూర్చుని బ్రహ్మస్థానంలో కూర్చున్నాడు ఆ భృగువు మీసాలు పట్టి పీకిశాడు గడ్డాలు పట్టి లాగేశాడు మిత్తులు కారిపోతూ మూతి పెడవలు ఏకమైపోయి చేతులతో ఆ నోరు పట్టుకుని పారిపోయాడు పక్కకి దక్ష ప్రజాపతిని కింద పారేశాడు ప్రమదగనాలు వెళ్లి ఆ యజ్ఞవాటికలో వాటికలో అగ్నిహోత్రంలో మూత్ర విసర్జన చేసేశాయి యజ్ఞం అపవిత్రమైపోయింది దక్షుడి మీద కూర్చుని ఆ పట్టిసంతో శూలంతో కత్తులతో ఒళ్ళంతా పొడిచాడు అయినా చావలేదు దక్షుడు ఆయన శరీరం మంత్రపూరితమైంది ఇలా కాదని గుండెల మీద కూర్చుని ఆ మెడని గిర్ర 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 తిప్పి దాన్ని శరీరం నుంచి ఓడదీసేసాడు ఎంత హాహాకారాలు జరిగాయో తెలుసా అండి ఓడదీసి వెలుగుతున్న అగ్నిహోత్రంలో పడేసి కాల్చేసాడు దిక్కుమాన యజ్ఞాలు చేస్తావరా శివ వ్యతిరేకంగా కాలిపోయిందాక తల ఆ శరీరాన్ని కలేబరం అలా వదిలేశాడు తలలేని కలేబరం శివనింద చేస్తే ఏమవుతుందో తెలియడానికి గుర్తుగా యజ్ఞవాటిలో పడి ఉండాలన్నాడు అలా పడుంది ఇప్పుడు తాను కైలాసానికి వెళ్ళిపోయాడు బ్రహ్మగణాలను తీసుకున్నాడు ఇప్పుడు ఈ కాళ్ళు విరిగిపోయిన వాళ్ళు చేతులు విరిగిపోయిన వాళ్ళు వేళ్లు విరిగిపోయిన వాళ్ళు వీళ్ళందరూ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు అప్పటి వరకు యజ్ఞవాటి ఆ క్షణంలో శ్మశాన వాటికి అలా అయిపోయింది అందరూ వెళ్లి బ్రహ్మగారి కాల మీద పడి అయ్యా బుద్ధి గడ్డిదిని నిరీశ్వరయాగానికి వెళ్ళాం ఇదిగో ఈ పరిస్థితి వచ్చింది పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం కలిగితే తప్ప లోకాలు మళ్లీ నిలబడవు ఆయన ఇలాగే కోపంతో నిలబడ్డా అన్ని లోకాలని లయం చేసేస్తాడు తనలోకి కాబట్టి మనం వెంటనే శివానుగ్రహం పొందాలన్నాడు అంటే బ్రహ్మగారు అన్నారు మీకు తెలిసి ఉన్నది ఇందుకే శివుడి ఆగ్రహానికి గురయ్యారు శివుడి ఆగ్రహం ఎప్పుడూ ఉండి బాధ పెట్టేది కాదు ఎవడు తప్పు చేశాడో వాణ్ణి మాత్రమే శిక్షిస్తాడు వాడు కూడా వెళ్ళి అక్కడ ఒక్కసారి ప్రార్థన చేస్తే వాణ్ణి కూడా క్షమించేస్తాడు ఆయన అంతటి ఉదారుడు ఈ పాటికి కోపం విడిచి ప్రసన్నమూర్తిగా కూర్చుని ఉంటాడు రండి నేను వస్తాను క్షమార్పణ చెప్దామని తీసుకెళ్లాడు అందరూ వెళ్లేటప్పటికే కైలాస పర్వతం మీద నూరు యోజనముల వెడల్పు కలిగినటువంటి ఒక పెద్ద చెట్టు కింద కూర్చుని ఉన్నాడు కూర్చుని దక్షిణామూర్తిగా ఎడంకాలెచ్చి కుడిచ మీద వేసుకుని ఈ చెయ్యి ఇలా పెట్టుకుని జపమాల పెట్టుకుని హాయిగా తనలో తాను రమిస్తున్నాడు ఈశ్వడే ఇంత కోపడ్డాడు అన్నట్టుగా ఇప్పుడు వెళ్లి అందరూ కాళ్ళ మీద పడ్డాడు ఆయన అన్నాడు మీకు బుద్ధి చెప్పడానికి ఒక ప్రయత్నం చేశాను ఇంకెప్పుడు ఇలాంటి తప్పు పనులు చేయకండి నీ అందరూ స్వస్థత పొందెదరుగాక అనుగ్రహించాడు అనుగ్రహాన్ని పొందాడు గర్భ రూపంలో చూస్తూ ఉంటావు భగుణ్ణి అనుగ్రహించాడు పూష యజమానుల రూపంలో నువ్వు పిండి పదార్థాలని తింటుంటావు అందుకే పాయస నివేదన చేస్తుంటారు కాబట్టి నీకు ఇక నుంచి యజమానుల దంతములు నీ దంతములు అవుతాయి కాబట్టి నీకు ఇబ్బంది లేదు దక్ష ప్రజాపతి యొక్క జీవుడుచ్చి కాళ్ళ మీద పడ్డాడు కాళ్ళ మీద పడే అయ్యా కూతురు అల్లుడు అని ఉద్రేకాన్ని పొంది అక్కర్లేని అనుబంధాలన్నీ పెట్టుకుని మీ యొక్క వైభవాన్ని కించపరిచి నా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాను నా దోషం ఎన్ని జన్మలు ఎత్తితే పోతుంది నేను చేసిన పాపం కాబట్టి నన్ను అనుగ్రహించి మీరు తప్ప నాకెవరు రక్షకులు మీరు నన్ను దండించడం కూడా నాకు బుద్ధి రావడానికి నీ తత్వం ఏమిటో మీరేమిటో నాకు అర్థమైంది నన్ను మీరే రక్షించాలని కాళ్ళ మీద పడ్డాడు కాళ్ళ మీద పడితే పరమేశ్వరుడు అన్నాడు నిన్ను అనుగ్రహించాను నీవు ఇక నుంచి తల అగ్నిహోత్రంలో కాలిపోయింది కాబట్టి గొర్రె తలతో ఉంటావు ఒక గొర్రె తలని కమరుస్తాడు వీరభద్రుడు దానితో ప్రాణాన్ని పొంది ఏ యజ్ఞాన్ని ఆపు చేశావో అది అసంపూర్తిగా ఆపితే పాపం వస్తుంది కాబట్టి ఆ యజ్ఞాన్ని పూర్తి చేసుకోవాలి నాకు బుద్ధి వచ్చింది పరమేశ్వర మీకు హవిష్యు సమర్పిస్తూ యజ్ఞం చేసుకుంటానని దేవతలందరూ దక్ష ప్రజాపతితో కలిసి వెళ్లిపోయారు కాబట్టి కాబట్టింతకీ పరమేశ్వరుడికి తన నాణములలో దక్షాధర హరో హరహా దక్షయజ్ఞములు ధ్వంసము చేసినవాడు అన్నమాట అందుకొచ్చింది చిత్రం ఏమిటో తెలుసా అండి శివా రుద్రస్య భేషజీ ఆవిడే ఆయన కోపం మళ్ళీ తల్లారు హాలాహల భక్షణం చేసేటప్పుడు లోకాలకన్నిటికీ అన్నిటికీ ఉపద్రవం వచ్చింది హలాహలం వచ్చింది ఏ తల్లి తినమంది పరమేశ్వరుణ్ణి అందరూ వచ్చి వాకిటి నిలబడితే తినేవాడు భర్త అని తెలుసున్నా కూడా పిల్లల కోసమని తినమని చెప్పింది నా తల్లి నాకు మంగళసూత్రం మెడలో ఉండగా నీకేమి భద్రం వస్తున్నాయా మృంగిడివాడు విభుండని మృంగిడిది గలమని మేలుని మేలని ప్రజకు మృంగమని సర్వమంగళ మంగళసూత్రం ఊనెంత మది నమ్మినదో ఆ తల్లి మళ్ళీ రుద్రుణ్ణి శివుణ్ణి చేసి పిల్లల్ని కాపాడేటట్టు చేస్తుంది దారి తప్పినటువంటి లోకాలకి పాఠం చెప్పి మళ్ళీ శివభక్తి కలిగేటట్టు చేస్తుంది కాబట్టి అంతటి మహాతల్లి కనుక ఆ తల్లి దక్ష యజ్ఞానికి వెళ్లి శరీరాన్ని దక్షుని కూతురు అనిపించుకోవడం ఇష్టం లేక శరీర త్యాగం చేసింది అంత మాత్రం చేత ఆవిడ లేకుండా పోతుందా ఆవిడ ఎప్పుడూ ఆయనతోనే ఉంటుంది జ్ఞానశక్తిగా ఉండిపోయింది ఆవిడే జ్ఞానప్రసూనాంబ ఆ తల్లియే మళ్లీ ఉత్తరోత్తర హిమవంతునికి కూతురుగా పుట్టే హైమవతి పర్వతరాజపుత్రి పుత్రి పార్వతి ఏ మళ్లీ పరమేశ్వరుడి పక్కన శక్తి స్వరూపంగా చేసి పార్వతీ కళ్యాణంలో పార్వతీ సహిత పరమేశ్వరుడు అన్న పేరుతో ఆ తల్లి పార్వతీ పరమేశ్వరుడై లోకంలో అందరి యొక్క పూజలు అందుకుంటున్నారు కాబట్టి చారు విక్రమ ఆయన యుద్ధం చెయ్యక్కర్లేదు ఒక్క జటని పీకి కొడితేనే అటువంటి వీరుడు పుట్టాడు ఇంకా పరమేశ్వరుడు యొక్క జటాజూటము ఆయన శరీరము అప్రాకృత శరీరం తమ్ అతిమన్మధ రూపీనం అంటారు అందుకే అప్రాకృతమ శరీరం అంతటి శక్తి కలిగినటువంటి వాడు అంతటి మహానుభావుడు ఆయనే యుద్ధం చేస్తే నిలబడేవాడే వాడిగా కాబట్టి అంతటి పరాక్రమవంతుడు కాబట్టి ఆయన్ని చారు విక్రమ అని పిలుస్తారు ఇన్ని నామాలతో హవిహి యజ్ఞమయ దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసిన వాడు హిరణ్యరేత సాత్విక శుద్ధవిగ్రహ ఇన్ని పేర్లతో పిలవబడి లోకమునంతటినీ ఆదరించేటటువంటి వాడై పార్వతీ సహితుడై నా తండ్రి పరమేశ్వరుడు నీ కార్యములకు వేటికి విఘ్నం రాదు నేను ప్రసన్నుడనయ్యాను మీ పట్ల నేను రుద్రమూర్తిని కాను మీ అందరూ పరమ భక్తులు కాబట్టి మీ పట్ల నేను ఎప్పుడు అనుగ్రహమూర్తిని తండ్రి బిడ్డల్ని కాపాడినట్టు కాపాడుతాను ఇదిగో మీరు సంకల్పం చేసిన కార్యాలకు విఘ్నాలు రావు మా అబ్బాయిని కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టానని పార్వతీ పరమేశ్వరుడు వచ్చి పక్క పక్కన కూర్చుని మనకి సంతోషం కోసం గణపతిని కూడా బాలుణ్ణి చేసి ట్టుకనే చక్కగా దర్శనమిస్తూ మన అందరి పట్ల ప్రసన్నమూర్తి అయి సర్వేశ్వరుడు అనుగ్రహించి ఉన్నాడు కాబట్టి ఇవాళ ప్రసంగాన్ని ఈ నామాల అనుసంధానంతో పూర్తి చేశాను నా ఎరుక ఉన్నంత వరకు నూట ఎనిమిది నామాలు ఇవాళ ప్రసంగంతో అయిపోయాయి